Hi friends, welcome to my channel SR local vlogs. భయ్యా, ఈరోజు ఇంకొక అద్భుతమైన వీడియో చూపించబోతున్నాను. ఏంట్రా అనుకుంటున్నారా? మల్లయ్యకొండ ఎక్కడంటే ఎగ్జాక్ట్గా మనము అంగళ్ళూరులో విశ్వం డిగ్రీ కాలేజ్ ఏదైతే ఉందో ఆ కాలేజ్కి పక్కనే ఆనుకునే ఒక లోపలికి రోడ్డు ఉంది. ఆ రోడ్డు ద్వారా వస్తే ఇది కొండ ప్రాంతం అనమాట. వచ్చేటప్పుడు కూడా లొకేషన్స్ బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇది మొత్తం కొండ ప్రాంతం కాబట్టి కొంచెం అప్ ఉంటుంది. సో ఆ అప్పు మొత్తం కొండపైకి వచ్చేసిన తర్వాత ఇక్కడ ఒక టెంపుల్ ఉంది. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇట్లా వస్తుంది ఇది. ఇక్కడ మనకు శివుడి బొమ్మ ఒకటి ఉంటుంది. శివుడిది ఇంట్రడక్షన్ అనమాట, అది ఇంట్రో శివుడి బొమ్మ ఇది. సో దాని తర్వాత మనం మొత్తం పైకి వచ్చేస్తే ఇదిగో ఇది ఫస్ట్ ఇది ఒక ఆర్చ్ వస్తుంది. మనకు ఆపోజిట్ సన్ ఉన్నాడు, అందుకే కొంచెం డార్క్గా వస్తుంది. So this is the temple అనమాట. ఎక్సలెంట్ లొకేషన్ ఇది. మీకు ఇంకా దీని ఆపోజిట్ కొండ ప్రాంతం పైన నుంచి ఒక లొకేషన్ చూపిస్తా, మైండ్ బ్లాక్ అయిపోతుంది అట్లనే. ఇది బ్యాక్ సైడ్ ఒక లొకేషన్ ఉంది, చూపిస్తాను, అది ఎక్సలెంట్ ఉండిపోతుంది. సో ఇది ఆ టెంపుల్. సో ఎవరు లేరు, లాక్ వేసి ఉన్నారు ప్రస్తుతానికి. సో ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ చూపిస్తాను. దుమ్ములు చేసుకోవాలి అట్లనే.
అది కురుబలకోట,
అది కురవల కోట, ఇది అంగళ్ళు,
ఇది అంగళ్ళు, అది మదనపల్లి.
అది మదనపల్లి. వా ఏముంది వా లొకేషను, దిమ్మ తిరిగిపోవాలి అట్లనే లొకేషన్.
మూడు వీలు.
నిజంగా మనకు దగ్గరలో ఇన్ని మంచి లొకేషన్లు ఉన్నాయంటే మీరు చూడండి, ఎక్సలెంట్ లొకేషన్స్. ఇప్పుడు ఇంకొక వ్యూ పాయింట్ చూపిస్తాను. అంటే ఇక్కడే ఇప్పుడు ఈ ఎడ్జ్లో నిలబడుకొని ఒకటి చూపించినాము, ఆ ఎడ్జ్లో నిలబడుకొని ఇంకోటి చూపిస్తాము. ముఖ్యంగా ఇక్కడికి మెయిన్ మల్లయ్య కొండకి వస్తానిట్లో ఎంట్రన్స్లోనే, టెంపుల్ ఎంట్రన్స్లోనే ఒక శివుడి బొమ్మ ఉంది. దాని తర్వాత చాలా బాగుంది బాయ్, ఇక్కడ చాలా డీసెంట్గా ఉంది. శివరాత్రి నాకు తెలిసి బాగా జరుగుతుంది ఇక్కడ అనుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే రోడ్డు కూడా చాలా నీట్గా ఉంది బ్రదర్ ఇక్కడ. అది ఇక్కడ చూసినట్లయితే ముగ్గులు గిగ్గులు ఏవో వేసినారు, వెళ్ళిపోయినాయి అవి ముగ్గులు. రోడ్డు చాలా బాగుంది, టెన్షన్ ఏం పడాల్సిన పని లేదు. బ్రహ్మాండంగా వచ్చేస్తాయి టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ ఏదైనా కూడా బ్రహ్మాండంగా వచ్చేస్తాయి భయ. All these locations I'm showing because మీకోసమే, మీ చూడాలనే ఉద్దేశంలోనే నేను ఈ లొకేషన్స్ అన్నీ చూపించడం జరుగుతుంది. టైం తీసి ఇప్పుడు నాకు కూడా హాలిడేస్ కాబట్టి కొంచెం వర్క్ కూడా తక్కువ ఉంది. సో ఇదే నాకు ప్లస్ పాయింట్. అందుకే మంచి మంచి వ్యూస్ ఏదైతే ఉన్నాయో నా చుట్టుపక్కల అందాలు ఉండేటివన్నీ కూడా నేను మీకు చూపిస్తాను. మీరు చూసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి చాలు.
బ్యాడ్ కామెంట్స్ వస్తూ ఉంటాయి, పోతా ఉంటాయి, నేనేం పట్టించుకోను దాని గురించి. ఇది కూడా బాగుంది, నేను వెళ్ళేటప్పుడు చూపిద్దాం అనుకుంటే ఇప్పుడు చూపిస్తా చూడండి. ఈ రోడ్ అంతా ఇప్పుడు మనం ఇందాక ఈ రోడ్లో నుంచి వచ్చినాము, టూ వీలర్లో అలా వచ్చినాం. సో ఇక్కడ టర్నింగ్ పాయింట్ తీసుకున్నాం. ఇట్లా కొంచెం ముందర పోతే ఒక 10-15 మీటర్స్ దూరంలో మనకు టెంపుల్ ఉంది భయ్యా. చూసుకున్నారు కదా ఈ వ్యూ చూడండి భయ్యా. మెయిన్గా ఇంత మంచి లొకేషన్ మీకు ఎవరు చూపిస్తారు భయ్యా? తిప్పి తిప్పి నేను చూపిస్తా అన్నాను. ఎందుకు నేను ఈ లొకేషన్స్ అన్నీ చూపిస్తానంటే నా సరదా కోసమో లేకపోతే నా మోజు కోసమో కాదు భయ్యా. నా ఊరి అందాలు, నా ఊరు కూడా చాలా గొప్పది. నా ఊరి అందాలు నేనే కాదు, నా వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా చూడాలా. మదనపల్లి ఎంత అందంగా ఉంటుందో నేను యావత్ ప్రపంచానికి చూపించాలనుకుంటాను. సో ఇంకా ఇట్లా నేను డౌన్ దిగేటప్పుడు వ్యూ సూపర్గా ఉంది, అది కూడా చూపిస్తా ఒకసారి మీకు చూడండి. మనకి ఇక్కడ ఈ మల్లేశ్వర స్వామి వారి ఆలయం, ఇది ఎంట్రన్స్. ఈ టెంపుల్కి సంబంధించి ఇక్కడ చైర్మన్ గారు అయితే మనతో పాటు ఉన్నారు. సో ఈ టెంపుల్ గురించి ఆయన్ని అడిగే మనము కొన్ని వివరాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, ఓకేనా సార్? నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్తే స్వామి. నా పేరు కాకర్ల కృష్ణమూర్తి. మా ఇంటి పేరు కాకర్లలో. ఈ తూర్పు ఈశాన్యంలో ఉండే కోన పేరు కాకర్ల కోన. ఈ పక్కన అక్క దేవతలు ఉండే, ఈ ఆగ్నేయంలో ఉండేది అక్కగార్ల కోన. ఈ పక్కన నైరుతిలో ఊటుకోన. ఈ పక్కన నిమ్మకాయల కోన. నిమ్మకాయ కోన పక్కన ఋషివేలి ఉంది. ప్రపంచ ప్రఖ్యాతిగాంచింది ఋషివేలి, జడ్డి కృష్ణమూర్తి గారు స్థాపించింది.
అవును.
అది 4 కోట్ల పైన ఉన్నాడు ఆయన. ఇది కనీసం అంటే చోళరాజులు కరికాల చోళులు యుద్ధాలు చేసి, ఆ కాలం యుద్ధాలు చేసి తమ్ముళ్ళపల్లి మల్లయ్యకొండ, అంగుళ మల్లయ్య, వేపల్లి 3 మల్లయ్యకొండలు స్థాపించినారు.
ఓకే.
తమ్మళ్ళపల్లి మల్లయ్యకొండలో రాయి అనేది లేదు, అంతా బలపం రాయి తప్ప ఏం లేదు. అవి సత్యంతో తురకపల్లి కాడ అవన్నీ సామాన్లు కొడితే అవి అత్యంతగా అవి సత్యంతో వెళ్ళిపోతే దారి లేదు, బండలు లేవు. ఆ విధంగా సత్యంతో కట్టిండేది మల్లయ్యకొండది. ఇది ఇక్కడనే అన్ని ఇది కూడా అదే ఒకే తోది. వేంపల్లి మల్లయ్యకొండ కూడా గుడి వెనక భాగంలోనే ఒక తొట్టి మాదిరి ఆన్నే సామాన్లు తీసి ఆన్నే గుడి కట్టారు. ఈ 3 మల్లయ్యకొండలు కూడా చోళరాజుల కాలంలో కట్టిండేటివి. మరువును బన్నాయి పల్లికి ఇద్దరిని అక్కడ మీటింగ్ పెట్టి చైర్మన్గా ఎవరున్నా ఉండి ఇది అభివృద్ధి చేయాలప్ప అంటే అందరూ నా మీద నొక్కేసి నువ్వు తప్ప దీనికి ఎవరు పనికిరాలప్ప, నువ్వే చేయలేని. ఆ రోజు నుంచి అంచెలంచెలుగా దీన్ని అభివృద్ధి చేసుకుంటాను. కరెంటు లేదు, కరెంటు లాగినాము. షరీఫ్ సారు బాలకృష్ణ అదేనే డిఈ షరీఫ్ సార్ని డిఈ బాలకృష్ణ ఏడి వాళ్ళిద్దరు సమక్షంలో ఇది దిగదాల మల్లేశ్వరం ప్రాజెక్ట్ నుంచి ఇక్కడ కరెంటు తాగేలా ఇదైంది. ఆ తర్వాత ఇది రోడ్డు నిర్మాణము సుబ్బారెడ్డి ఈఎంసీ ఆ మహానుభావునితో పంచాయతీరాజ్లో నుంచి ఆరంభిక మార్చి 2,50,00,000తో రోడ్డు పని తెరిపించాం.
అంటే దీనికి డెవలప్మెంట్ చేయడానికి గవర్నమెంట్ వంతు సహాయం కూడా చేసినారు.
గవర్నమెంట్ చేయకపోతే ఇంకా ప్రజలు ఎవరి దగ్గర ఉండే సార్ డబ్బులు? గవర్నమెంట్ సాయం చేయకపోతే ప్రజల దగ్గర ఎవరి దగ్గర డబ్బులు లేవు, ఎవరు సాయం చేయలేరు.
ఇప్పుడు ఇది చోళరాజులు నిర్మించిందంటే చాలా పురాతనమైనది, వందల ఏండ్ల కాలం నాటిది. దీనికి ఇంకా బయట చాలా మందికి తెలీదు, బయట ఊర్లలో.
తెలియదు.
సో ఇంత గొప్ప గుడిని, దేవస్థానాన్ని బయటకి ఇంకా బయట ప్రపంచానికి తెలియలేదు.
మా తాతలు ముత్తాతలు అప్పుడు ఈ నాటకాలు హరికథలు లేవు. తోలు బొమ్మలు ఆట తెప్పించి కుమ్మర రామన్న అని ఆయన కుండలు చేస్తే ఆ కుండలతో 7 గుగ్గిలు చేసి ప్రసాదాలుగా పంచుకుంటూ ఈడ వాల్మీకులు ఉన్నారు, వాళ్ళ దగ్గర పందిళ్ళు తెప్పించి ఈడ తోలు బొమ్మలు ఆట తెప్పించి శివరాత్రి జరుపుతూ ఉన్నారు. ఆ తర్వాత నేను 2002-22 ఇది నేను చైర్మన్గా అయ్యి అంచెలంచెగా అభివృద్ధి చేసుకుంటాను.
సో దీన్ని ఇంకా బాగా అభివృద్ధి చేయొచ్చు కదా.
అయ్యా దండిగా సార్, చాలా ఆశ ఉంది. ఇప్పుడు 50 ఆవులు పైన ఉన్నాయి. షెడ్ ఆవులు, ఆవుల షెడ్ ఆవులే. అక్కడ 4 ఎకరాలు దేవుని మంది ఉంది. దానికి బోర్ వేసాం, మోటార్ వేసాం, గడ్డి 2 ఎకరాలు, గడ్డి 1 ఎకరా వేసాం, జొన్నలు 2 ఎకరాలు వేసాం. జొన్నమడి కూడా పోయడం జరిగింది. నాకు ఇప్పుడు 83 చేస్తాను రన్నింగ్. అయినా కూడా రాత్రింబవళ్ళు భగవంతుడి సేవ తప్ప నాకు వేరే ఆలోచనలు లేవు, వేరే ఆశలు లేవు.
శివరాత్రికి ఎటువంటి ఇక్కడ కార్యక్రమాలు జరుగుతాయి?
అబ్బా, శివరాత్రికి భారీ సంఖ్యలో అన్నదానం ఉంటుంది 2 రోజులు. పుంగనూరు దగ్గర ఆరేడు గుండానే లింగాయతులు ఆ మహానుభావులు వచ్చి వంట చేస్తారు. పెద్దవాళ్ళు కన్నా భారీ ఎత్తున వంట చేస్తారు.
జనాలు ఎట్లా వస్తారు ఇక్కడ?
జారీ 10-12 బస్సులు తిరుగుతాయి పైకి, అంగడి నుంచి 10-12 బస్సులు తిరుగుతాయి. ఆర్టీసీ వాళ్ళు, వంటి వాళ్ళు మామూలుగా అద్భుతంగా బస్సులు పెట్టి బాగా కంట్రోల్ చేస్తారు. పోలీస్ శాఖ కూడా మాకు ఎంతో సహకరిస్తారు. అందరూ కూడా సహకరించి అన్నదానం భారీ ఎత్తున జరుగుతుంది. ఇంకా భరతనాట్యము, కళ్యాణోత్సవము, భరతనాట్యం జరుగుతుంది, దేవుని కళ్యాణోత్సవం జరుగుతుంది. కార్యకర్తలు, డ్రామాలు, రకరకాల చేనై బండ్లు, దేవరి రీతు చేనై బండ్లు భారీ ఎత్తున వచ్చేట్టుగా ఉన్నాయి. మామూలుగా
ఇప్పుడు భవిష్యత్తులో ఇంకా దీన్ని ఈ దేవస్థానాన్ని ఏ రేంజ్ లో డెవలప్ చేయబోతున్నారు?
ఇది ఆశ ఏమంటే ఈ మదనపల్లి సమీపంలో అంగళ్ళ ఏరియాలో 2 కోట్లు 3 కోట్లు ఎకరా, 2 కోట్లు 3 కోట్లు కూడా దొరకదు.
అవును.
ఈ మల్లయ్యకొండలో 250 ఎకరాలు పొలం ఉంది.
ఓకే.
ఎక్కడైనా బోరు నీళ్ళు పడిపోతాయి, ఎక్కడైనా చెట్లు నాటచ్చు. ఇంకేం సేద్యాలు చేశారని పనికిరాదు. అట్లా చెట్లు నాటుకునేదానికి, వనమూలికలు పెట్టుకునేదానికి, వేద పాఠశాలలు అంట, ఇటువంటి ఆఫీసులు అంట, ఇటు పెట్టుకునేదానికి మదనపల్లి దగ్గరగా జిల్లా అవుతుందనే ఒక ఆశ.
దానివల్ల టూరిజం పర్యాటక అయిపోతుంది అని ఆశ.
అవును.
అది కూడా పెట్టినాం మేము, అది కూడా పెట్టాం. ఇక్కడ ఈ సైజు నాగేంద్రుడు ఉంటాడు, పోతా ఉంటాడు, వస్తూ ఉంటాడు.
అవును. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ 3 కొండలు ఉన్నాయి, మల్లయ్య కొండలు 3 ఉన్నాయి.
అవును.
జనాలకి కన్ఫ్యూజ్ అవుతుంది. ఈ 3 కొండల పేర్లు కూడా మల్లయ్య కొండ అని పెట్టడానికి గల కారణం?
మల్లయ్యకొండ సార్, అది తంబడపల్లి మల్లయ్యకొండ, అది పూర్వం నుంచి ప్రసిద్ధికి ఎక్కింది.
ఓకే.
ఇది మరుగున పడింది ఆళ్ళు మల్లయ్యకొండ. వేంపల్లి మల్లయ్యకొండ మరుగున పడింది, కానీ ఈ లోపల అది కూడా అంచెలంచెగా చేసుకుంటూ ఉన్నారు. నేను మాత్రం 27 ఏళ్ళు అవుతా ఉంది. అప్పటి నుంచి రాత్రింబోళ్ళు నిద్రాహారం లేకుండా దేవుని సేవలో ఉండిపోయి అది తప్ప అంకితం అయిపోయాను. నేను
ఇందాక చెప్పినారు కదా మీరు, ఈ సైజులో నాగేంద్రుడు ఉన్నాడని.
ఆయన వస్తాడు, ఆయన ఎప్పుడో నాడు కనపడతాడు. మేము పట్టుకుంటే పైన కూడా పోయి గర్భగుడిలో పోయి దినాలు ఉన్నాయి.
అంటే ఎవరికి హాని
టచ్ కూడా చేయడు, టచ్ కూడా చేయడు. చాలా అద్భుతమైంది. ఏదో రేరు కనపడదు. ఒక పిల్ల పోయి మా భారీ సైజు ఉంటుంది, భారీగా ఉంటుంది.
ఎంత ఉంటుంది సైజ్? ఎంత?
మనము ఆశ్చర్యపోతాం చూస్తే. చాలా మంది, ఎక్కువ మంది అరుదు.
ఎప్పుడో ఒకసారి వస్తుంది.
అంతే అంతే అంతే, ఎప్పుడంటే అప్పుడు కనపడు, ఏ ఊరిని టచ్ చేయదు. అట్లా ఉండాలి. పోతే ఒక పిల్లోడు స్వామి, నేను సిటీ మిల్లు 100 మందిని చేర్చిన. ఒక పిల్లోడిని చేర్చింటే అని పేరు ఉమాపతి. నేను నాకు బీరువా చేసి నాయన బామ్మ దోష కావాలి. సరే బీరువాని పంపించాడు. ఉండాలి బీరువా కూడా ఇది దేవుని రూమ్. మామ ఎప్పుడు పిలుస్తా అంటే భార్య భర్త ఇద్దరు వచ్చారు. పూజ చేసుకొని రిటర్న్ తిరిగితే ఈ సైజు గోపురాలు రెండు ఎద్దులు పైకి తేగలు, తోకలు పైకి తేగలు పెడతా సైకిల్ మోటార్ మీదకి వచ్చేసి ఆయన పాస్పోర్ట్ చేసింది.
అయ్యో.
మామ ఇట్టాడు కూడా మేస్తాడా అని ఆ పిల్లోడు ఆశ్చర్యపోయినాడు. ఆ విధంగా ఎన్నో రూపాల్లో భగవంతుడు కనపడతాడు. అది నా నమ్మకము. నా వయసుకు అబద్ధాలు ఇవి చెప్పకూడదు. చాలా నీట్గా, చాలా సత్యం ఉంది. చాలా సత్యం ఉంది. అబ్బా 10 మెట్ల కింద పడినా నా కాళ్ళు కూడా చేయరు. ఎన్ని మెట్ల కింద పడినాను, ఎన్ని తాళ్ళు పడిపోయినా భగవంతుడు సాక్షాత్తుగా నా పాట.
సో భయ్యా, మీరు చూసుకున్నట్లయితే ఈ అంగళ్ళు దగ్గర ఉన్న మల్లయ్య కొండ చాలా ఫేమస్. ఎప్పుడో చోళరాజులు నిర్మించింది. సో ఇంకా చాలా వరకు డెవలప్మెంట్ అయ్యేది ఉంది. సో శివరాత్రి సందర్భంగా ఇక్కడ చాలా విశేషాలు అయితే జరుగుతాయి. ఇప్పుడే మన స్వామి గారు కూడా చాలా విశేషాలు చెప్పారు, చాలా వింతలు జరిగినాయి ఇక్కడ అనేసి. సో మీరు దగ్గరలో ఉన్నా లేకపోతే బయట ఉన్నా ఎవరున్నా కూడా నేను చెప్పేది ఏంటంటే మీరు కూడా ఒకసారి విజిట్ చేసుకోండి, ఒకసారి చూడండి. ఇక్కడ లొకేషన్ కూడా చాలా అద్భుతంగా ఉంటది. ఇక్కడ యాక్చువల్గా నేను లొకేషన్ షూట్ చేద్దామని వచ్చాను, కానీ స్వామితో మాట్లాడిన తర్వాత నాకు తెలిసింది ఇక్కడ ఇన్ని విశేషాలు జరిగాయి అనేసి. సో ఆ గుడి గొప్పతనం గురించి కూడా ఇప్పుడే తెలిసింది అనమాట నాకు. సో నాకు తెలిసిందే నేను మీతో షేర్ చేస్తాను. ఓకేనా భయ్యా? ఇట్లా ఏం అంటే ఇదంతా మన భారతదేశంలోనిటివి గొప్ప గొప్ప విషయాలు, పురాతనమైనవి. సో బయట కూడా తెలియాలి అనే ఉద్దేశంలో మేము కృషి చేస్తున్నాం అంతే. Okay Swami, thank you so much.
నమస్తే. నమస్తే.
So అది భయ్యా, వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందరకు వస్తా. అప్పుడు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. జై హింద్.